సమన్వయం చేయాలి.
ఇప్పుడు మేము ప్రార్థన చేస్తా ఉన్నాం కదా,
నువ్వు కొండంతా ఉన్నది, నీకు ఎక్కడైనా చేసుకో నువ్వు. మేము కొండపైనే ప్రార్థన చేయాలని ఉందా ఏమి?
అదే సార్ సమస్య. ఇప్పుడు అక్కడ ప్రార్థన చేస్తా ఉన్నాం, దాన్ని డిస్టర్బ్ చేయాలని వాడి కోరిక.
ఏమి సరే నువ్వు వేరే చోట చెయ్యి, కూర్చొని కింద కూర్చొని చెయ్యి.
వాళ్ళకి వేరే చోట చేసుకోండి సార్, నేను రెడీ చేసుకున్నాను కదా సార్, లచ్చలు పెట్టి.
నువ్వు ఏం రెడీ చేయలేదు, గవర్నమెంట్లో నువ్వేం రెడీ చేసుకుండేది?
ఏ సార్ ఎవరికి తెలుసు సార్ గవర్నమెంట్ ల్యాండ్ మన ల్యాండ్ అని మీరు వచ్చి చెప్తేనే కదా సార్ తెలుస్తుంది.
నీకెందుకు తెలీదు? నువ్వు ఇంత తెలివి ఉండేవాడు అదంతా తెలీదా?
ఇప్పుడు యాజ్ ఏ విఆర్ఓ కానీ ఎంఆర్ఓ గారికి కానీ
యాజ్ ఏ విఆర్ఓని అడిగిపోయినావా, ఎంఆర్ఓని అడిగిపోయినావా?
అదే
అక్కడికే కొండపైన ఎవరిని అడిగి ప్రార్థన చేసేదానికి పోయినావు?
మేమే పోయినాం సార్, మా విశ్వాసం సార్.
అదే ఎందుకు పోయినావు? అది ఉండని. ఇప్పుడు వాళ్ళు రాకూడదు, నేను కూడా ప్రైవేట్ లాగా చేసినాను అని రాయమంటే ఎట్లా?
నేను రాకూడదని చెప్పలేదు. మీరు ఓకే వాళ్ళు దారి వదలండి అంటున్నారు, మీకు రెస్పాన్స్ ఇస్తారు.
దారి వదలాలి, అక్కడ కొండ మీద ఏమి ఇది చేయకూడదు,
అదే
వాళ్ళని అడ్డగించకూడదు, అంతే.
అడ్డగించున్నాం వేరే
ఇంక వేరే అంటే ప్రార్థన అంటే నీకు అంతా ఉంది కదా, మీరు మీరు కొట్టుకోకూడదు అక్కడ.
మేము కొట్టుకోము సార్. వాళ్ళు పోయేటప్పుడు మేము పోము, మేము పోయేటప్పుడు వాళ్ళు పోకూడదని రాయండి సార్, సంతకం పెట్టేసి పోతాము.
అట్లా రాయండి.
ప్రభుత్వ భూమి కదా సార్, ప్రభుత్వం అంటే.
Hello, Good morning అండి.
Hello hello.
పలమనేరు MRO గారండి.
అవునండి.
నా పేరు archbishop doctor Joshua Daniel Chegudi, Christian Joint Action Committee CJAC జాతీయ అధ్యక్షుడిని, ప్లస్ భారత్ టీవీ నుండి మాట్లాడుతున్నాను.
చెప్పండి. చెప్పండి.
ఇవి పాస్టర్ గారు చర్చి పెట్టుకుంటే మీ వీడియో ఒకటి మా దగ్గరకు వచ్చింది. మీరు ప్రార్థన పెడతానికి ఆడే మీకు చోటు ఉందా, ఆడ పెడతానికి లేదు అని అంటున్నారంట.
ఉమ్,
మీకు సంబంధం ఏంది?
ఉమ్.
ఒక మతాన్ని కొమ్ము కాస్తున్నారు మీరు. మీరెవరు బలవంతంగా సంతకాలు పెట్టించడానికి? అంటే ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేస్తున్నారా, ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నారు మీరు?
మీరు
మీరు మతోన్మాదుల దగ్గర జీతం తీసుకుంటున్నారా, లేదా ప్రభుత్వం దగ్గర జీతం తీసుకుంటున్నారా?
మీరు ఎక్కడి నుంచి సార్? ఆ,
మీకు సంబంధం ఏంటి?
దేని మీదండి?
ఇప్పుడు కొండ మీద జరుగుతున్న ఎవరైతే మీకున్నారో హరిజన వాడకు చెందిన బైలపు గారి పల్లె ఎం కోడూరు హరిజన వాడకు చెందిన
ఆ, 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 ఉమ్, ఉమ్,
వారి విషయమై హరికృష్ణ
ఉమ్, ఉమ్,
1990లో వారికి ఇచ్చిన డీకేటీ పట్టా యాజ్ పర్ GORT number 822/22 2022 ప్రకారం ఒక స్థలములోనైనా పొలంలోనైనా, పొలానికైతే 20 సంవత్సరాలు ఉంటే అది వాళ్ళదే, 10 సంవత్సరాల నివాస యోగ్య భూమి అయితే వాళ్ళదే అని జీవో ఉంది.
ఉమ్, ఉమ్, okay. ఉమ్, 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 ఉమ్,
ఆల్రెడీ వాళ్ళు పొజిషన్లో ఉన్నారు.
ఉమ్.
వాళ్ళు ఎవరో నిన్నగాక మొన్న వచ్చి పెడితే మీరు దానికి వాళ్ళు పెట్టుకుంటానికి మమ్మల్ని అడగటం ఏంటి, ప్రార్థనలు పెట్టొద్దు అనేది మీకు సంబంధం ఏంటి?
ఎవరు?
మీ డ్యూటీ ఏంటి? మీరు ప్రార్థనలు పెట్టొద్దని డ్యూటీయా?
ప్రార్థనలు వద్దంటానికి మీరెవరండి? మీ డ్యూటీ అది అందుకు చేయడానికి అంటే ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్, బీజేపీకి ఉద్యోగం చేస్తున్నారా? వాళ్ళ దగ్గర జీతాలు తీసుకుంటున్నారా? ప్రజలకు ఉద్యోగం చేస్తున్నారా? ప్రభుత్వానికి ఉద్యోగం చేస్తున్నారా? ప్రభుత్వం దగ్గర జీతాలు తీసుకుంటున్నారా? మీరు మీకు సంబంధం ఏమిటి? మీకు సంబంధం ఏమిటి? మీరు ఎందుకు ఒక మతాన్ని కొమ్ము కాస్తున్నారు? ఎంత లంచం తీసుకున్నారు? ఎంత కమ్ముడు పోయారు? ఎందుకు వాళ్ళ మోచేతి నీళ్ళకి అంతగా కక్కుర్తి పడ్డారు మీరు?
తక్కువగా మాట్లాడి ఎక్కువ మాట్లాడుతున్నారు.
ఎక్కువ కాదు, మా మనోభావాల మీద దాడి చేసావు నువ్వు. ఇంక నిన్ను ఎంఆర్ఓ కానీ ఒక ఎంఆర్ఓ గారు అనే ఒక్క దాని మీదే మిమ్మల్ని చాలా ప్రేమతో దేవుని బట్టి మాట్లాడుతున్నాం, అర్థమైందా? మీరు ఎంఆర్ఓ చట్ట ప్రకారం చేసే ఏ అధికారానికి వాళ్ళ భుజాలను ఊరేగిస్తాం. చట్టాన్ని వ్యతిరేకంగా పనిచేసి ఒక మతాన్ని కొమ్ము కాసి ఒక ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేస్తే రాజ్యాంగాన్ని కొక్కింతలు లాక్కొని వస్తాం, గుర్తుపెట్టుకో.
మీరు ఒక నిమిషం అండి, ఒక్క నిమిషం.
చెప్పండి.
పాస్టర్ గారు ఒక 2 నిమిషాల తర్వాత మాట్లాడినా?
మాట్లాడండి, ఇప్పుడు మాట్లాడండి, పర్లేదు.
చెప్పండి ఎంఆర్ఓ గారు. ఒక 2 నిమిషాలు నేను బయలుదేరుతున్నా, మళ్ళీ మీకు కాల్ చేస్తాను నేను.
పాస్టర్ గారు ముందు మీకు నమస్కారం.
నమస్కారం, చేయండి.
చెప్పండి. ఇప్పుడు ఇందాక మీరు 2-3 వర్డ్స్ వాడారు
వాడాను. లంచానికి ఎంత అమ్ముడు పోయారు? ఎందుకు ఆర్ఎస్ఎస్, బీజేపీ మతోన్మాదులు మోచేతి నీళ్ళకు ఆశపడ్డారు? ఒక మతానికి ఎందుకు కొమ్ము కాస్తున్నారు? ప్రార్థనలు పెట్టొద్దని ఎందుకు మీరు అంటున్నారు? ఏ రైట్స్ అంటున్నారు? మీకేం అధికారం ఉందని అన్నా.
కదా. ఎవరైతే హరికృష్ణ మీకు కంప్లైంట్ చేశారో వారికి భూమి ఎంత ఇచ్చారు ప్రభుత్వం నుండి, వాళ్ళు ఎంత ఆక్యుపై చేసి పెట్టుకో ఉంటారు, అది ఒక్కసారి అడిగారా వాళ్ళని?
ఇప్పుడు మీరు అడగాల్సింది ఎవరిని? మీరు ఎవరైతే దారి అడుగుతున్నారో వాళ్ళు ఎవరో విగ్రహం పెట్టారో వాళ్ళకి బుద్ధి చెప్పి ఇరు వర్గాలకి బుద్ధి చెప్పాలి.
ఎవరిని? అందరికి ఇరు వర్గాలకి చెప్పడము అన్ని జరిగిందండి.
వినండి, రెండోది వినండి, రెండోది మీరు ఆక్రమించారని మీరే చెప్తున్నారు.
ఆ ఆ
ఆల్రెడీ ఇన్ని 1990 నుండి ఆక్రమిస్తే ఇన్ని రోజులు ఏం చేస్తున్నారు మీరు?
ఎవరు?
ఆల్రెడీ వాళ్ళకి జిఓ ఆర్టీ నెంబర్ 822/2022 ప్రకారం వాళ్ళు హక్కుదారులు అయ్యారు.
సరే
ఇన్ని సంవత్సరాల నుంచి ఏం చేశారు?
సరే అండి, కరెక్టే అండి చెప్పేది.
ఇప్పుడు ఎవరో ఒక వినండి, ఎవరో ఒక ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్, బీజేపీ వాడు వచ్చి ఆడ వాళ్ళ ప్రార్థనలు డిస్టర్బ్ చేయటానికి ఎప్పుడు లేనిది మత ప్రశాంతంగా ఆ మండలం ఆ జిల్లా ఉండేదానికి ప్రభుత్వం చేసి మంచి పనులు దాన్ని చెడ్డ పేరు చెడ్డ కలిగించి మత విద్వేషాలు ఆ మత కలహాలు సృష్టించడానికి వీళ్ళు ప్రార్థనలు డిస్టర్బ్ చేయడానికి ఆపోజిట్ లో వాళ్ళు పెడితే ఎట్లా చేస్తారు మీరు?
ఉమ్, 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 ఉమ్. ఎవరు? ఒకటండి వినాలి కొద్దిగా. మీరు చెప్పేది వింటాను, మీరు ఏం చెప్తారో చెప్పండి, ఆ తర్వాత మీకు నేను ఏం చెప్పాలో చెప్తాను.
చెప్పండి, ఇప్పుడు మీరు చెప్పండి.
ఇప్పుడు ఏంటంటే ఒక మతపరమైన ఘర్షణలు ఇది చేయడానికి మాకేం లేదు. ఓకే, ఇన్ని సంవత్సరాలు ప్రార్థనలు చేసుకుంటే ఇన్ని సంవత్సరాలు ఎంజాయ్ చేసుకున్నారు ఆ ల్యాండ్ అన్నప్పుడు ఎవరైనా ఎక్కడైనా ఇన్వాల్వ్ అయినారా? ఏమైనా అడిగారా? వాళ్ళని ఏమైనా డిస్టర్బ్ చేశారా?
లేదు లేదు.
ఇంతవరకు ఏ గౌరవ రెవెన్యూ అధికారుల ద్వారా రాలా, ఇప్పుడు మీరు వచ్చినాకే ఈ సమస్య వచ్చింది అని వాళ్ళు అభియోగం.
అవునండి. కరెక్టే. నేను వచ్చి నాకే అంటే అక్కడ ఏం జరుగుతా ఉంది? ఒక స్థలం ఆయనకి ఆన్లైన్ లో ఉంటే కొండ మొత్తం నాదే అని ఆయన చెప్పడం కరెక్ట్ అంటారా?
నేను అంటుంది అదేనండి, ఇన్ని సంవత్సరాలుగా ఆయన సాగు చేసుకుంటున్నాడు కాబట్టి నాది అన్నప్పుడు అప్పుడు మీ అవునండి.
అదే అండి, కొంత భూమి మొత్తమే నాది అంటే దాదాపు గవర్నమెంట్ ల్యాండ్ మొత్తం నాది అని అలా ఎలా చెప్పొచ్చు?
ఇప్పుడు
ఆయనకి భూమి ప్రాబ్లమా, ప్రార్థన చేయడం ప్రాబ్లమా?
మీ
రెండు.
ఇప్పుడు ఒకటండి, మీరు అన్న దానికి నా ప్రశ్నలు చెప్పండి, జవాబు చెప్పండి.
ఆయనకి భూమి విషయం అండి. రెండు ఒకటండి, ఒకటి ఆయనకి ప్రార్థన చేయడానికి స్థలము అబ్జెక్షన్ లేకుండా ఉండాలా, లేకుంటే ఆయన భూమి కోసమా?
ఇప్పుడు ఒకటండి, ప్రార్థన చేసుకోవడానికి ఎవరు అబ్జెక్షన్ చేసినా ఆగేవలే కానీ భూమి విషయం కూడా మీకు చెప్తున్నాను వినండి ఎంఆర్ఓ గారు.
రెండు. చెప్పండి.
మీరు ఇన్ని సంవత్సరాల నుండి వాళ్ళు సాగు చేసుకుంటున్నారు, అందులో ఉన్నారు కాబట్టి నాది అన్నారు. అప్పుడు మీరేం చేయాలి?
అవును.
లీగల్ గా ఒక నోటీస్ ఇచ్చి, బాబు ఇది మీది కాదు, ఇదిగో ఈ భూమి ఇంతవరకు మీది ఉంది అనాలి.
ఉమ్, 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 ఉమ్,
కానీ మీ డీకేటీ పట్టానే క్యాన్సిల్ చేస్తారని మీరు ఇల్లీగల్ గా ఎలా చేస్తారు? ఆ సిఐఎస్ఐ ఎలా కిడ్నాప్ చేసి ఆయన్ని వేరే ఊర్లో ఉంటే మీ ఆఫీసులో తీసుకొచ్చి మీటింగ్ చేస్తారు without having issue any notice?
ఉమ్, ఉమ్, um, Um.
Supreme court guidelines మీకు తెలీదా?
కిడ్నాప్ చేయడము
హైకోర్టు గైడ్ లైన్స్ తెలీదా?
బ్రదర్, నేను కూడా చెప్తున్నాను, కిడ్నాప్ చేయడం అంత ఇది లేదు. మతపరమైన ఘర్షణలు వస్తుంది కాబట్టి పిలిచి తహసీల్దార్ ఆఫీస్ లో మాట్లాడినారు, కానీ పోలీస్ స్టేషన్ లో ఎత్తుకుని పోయి పెట్టలే. పోలీస్ స్టేషన్ కి పోతే వేరే రక
పోలీసులేక పంపించింది మీరు. ఏమండి, ఇప్పుడు పంపించింది ఎవరిని అని ఏమన్నా నరహంతకుడా, రేపిస్టా, మర్డరిస్టా, లేదంటే దగాకూర, కూనీ కూర, లేదా సమాజానికి హానిపరుడా?
ఎవరిని
వేరే మీటింగ్
సోదరా మళ్ళీ చెప్తా ఉన్నాను వినండి, నేను కాదు పోలీస్, అక్కడ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉంది కాబట్టి ఇలా.
ఏమండి, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉన్నవాడిని క్రియేట్ చేసేవాడిని చేతనైతే వాడిని కంట్రోల్ చేయండి, అది చేత కాదు.
ఆ
ప్రతి ఒక్క చోట ఈ ఎవరో తెలియని వాళ్ళకి చెప్పండి, లా అండ్ ఆర్డర్ క్రియేట్ చేసేవాడిని కంట్రోల్ చేసే సత్తా మీ దగ్గర లేనప్పుడు law and order create చేసే ప్రాబ్లం క్రియేట్ చేసే వాడికి బలవుతున్న వాడి మీద మీరు ఎలా కంట్రోల్ చేస్తారు?
ఉమ్, ఉమ్, ఉమ్,
మీరు ఎవరిని కంట్రోల్ చేయాల్సింది? మీరు ఎవరినండి? పోలీసు వారైనా రెవెన్యూ వారైనా ఎవరిని కంట్రోల్ చేయాలి? వారు ఎవడైతే మత విద్వేషాలు రెచ్చగొడుతున్నారో మీకేం సంబంధం రా, ఏదోనంటే మేము మాట్లాడతాం రా అని మత విద్వేషాలు రెచ్చగొట్టేవాడు law and order problem create చేసే వాడిని మీరు కంట్రోల్ చేయాలి. అది కంట్రోల్ చేయకుండా బాధితుని తీసుకొచ్చి వేరే ఊర్లో ఉండవని తీసుకొచ్చి ఆ సిఐఎస్ఐ జీబులు ఎక్కించుకొని వచ్చి
ఉమ్, ఉమ్,
మీ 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 ఆఫీసులో మధ్యాహ్నం 12 గంటల నుంచి 3:30 గంటల దాకా మీరు వచ్చేదాకా ఆడ కూర్చోబెట్టి నిర్బంధించి బలవంతంగా సంతకాలు పెట్టించుకొని ఎలా చేస్తారు మీరు?
ఉమ్, ఉమ్, ఉమ్,
మీరు ఎలా చట్టాన్ని చేతిలో, మీరు చట్ట ప్రకారం వెళ్ళవలసిన ఒక మండలానికి గౌరవప్రదమైన మెజిస్ట్రేట్ హోదాలో ఉన్న మీరు మీరు ఏ విధంగా ఇల్లీగల్ యాక్టివిటీస్ ని ప్రోత్సహించి అదే విధంగా మీరు ఎలా చేస్తారు?
ఉమ్, అరే మేము ఇల్లీగల్ గా ప్రోత్సహించలేదు, ఇల్లీగల్ గా చేయాల్సిన అవసరం నాకు లేదు, నేను వాళ్ళని నిర్బంధించాల్సిన అవసరం లేదు.
మరి మీరు ఎందుకు నోటీస్ ఇవ్వలేదు చెప్పండి? మీరు ఎందుకు నోటీస్ కాదండి, మీరు ఎందుకు నోటీస్ ఇవ్వాలి చెప్పండి?
దేనికండి?
మీరు ఎందుకని నోటీస్ ఇవ్వకుండా అక్కడ పిలిపించి అన్ని గంటలు మీ ఆఫీసులో అక్రమంగా కూర్చోబెట్టారు? మీరు ఎందుకని మీరు మాట్లాడిన వీడియో ఇప్పుడు కొద్దిసేపట్లో మా ఛానల్స్ అన్ని వస్తాయి, దాంట్లో మీరేం మాట్లాడారు మీరే వినండి.
అవునండి, ఇప్పుడు
మీరేం మాట్లాడారో మీరు పబ్లిక్ గా అంటున్నారు ప్రార్థన చేయటం ఇంకోసారి చేసుకోవయా, ఆడ చేసేది ఏంటనేది అంటే ఎవరిని మెప్పడానికి మీరు మా మనోభావాల మీద దాడి చేస్తారు.
సరే అండి, పంపించండి. అవును, మీరు
మీరు మా గుండెలు మండుతున్నాయి ఇక్కడ అండి. మీరు మేము ఎప్పుడన్నా అన్నామా హైందవ దేవాలయాల దగ్గరకు వచ్చి ఏ రోజన్నా
సరే, మీరు నాకు మీరు ఏం చెప్పాలనుకుంటారో చెప్పండి.
మీరు చేసింది చట్ట విరుద్ధం. మీరు ఒక పక్క ఇంజక్షన్ ఆర్డర్ ఉన్నా సరే
సరే అండి, నేను చేసిన తప్పు అయితే నేను మా పై అధికారుల దృష్టికి తీసుకెళ్తాం, వాళ్ళు చేస్తారు, వాళ్ళు ఏం మాట్లాడతారో చూసి డెసిషన్ వాళ్ళు తీసుకోండి.
ఏమంటే దాన్ని ఎక్కడ తీసుకెళ్తున్నామో ఎక్కడికి వెళ్తున్నామో అవన్నీ మాకు చెప్పాల్సిన అవసరం మీకు లేదు. మేము ఎలా ఆల్రెడీ ఇలా చేసిన వాళ్ళు అర్థమైందా?
మీ ఇష్టం అండి, మీ ఇష్టం, మీ ఇష్టం.
ఇదా ఎలా చేసిన వాడిని ఎలా తీసుకెళ్ళారో చూస్తాం. అర్ధరాత్రులు వచ్చి వాడు కట్టడ కడతారు, వాడు వీడియోలో ఉండి 100కు ఫోన్ చేశారు. ఇవన్నీ ఒక గౌరవ కోర్టు ఇంజక్షన్ ఆర్డర్ ఉంటే మీరు ఎలా ఇన్వాల్వ్ అవుతారు అసలుకి? మీరు ఎలా ఇన్వాల్వ్ అవుతారు నోటీస్ ఇవ్వకుండా?
కోర్టు ఇన్వాల్వ్, కోర్టు ఇంజక్షన్ ఎవరికి ఉంది?
ఎవరికి ఉంది ఏంటి కోర్టు ఆర్డర్? ఎవరికి ఉంది? ఎవరి మీద ఉంది?
ఎవరికి ఉందండి? వాళ్ళు వాళ్ళు వేసుకొని ఒక మతపరమైన ఘర్షణలు ఏమైనా జరుగుతాయో పిలిచి మాట్లాడడం తప్పంటారా మీరు?
ఎవరు మతపరమైన ఘర్షణ సృష్టించే వాళ్ళని కంట్రోల్ చేయటం ముందు చేతగాల అక్కడ.
అదే అండి, ఇద్దరిని పిలిచి కూర్చోబెట్టి మాట్లాడడానికే ప్రయత్నం చేసింది.
ఇప్పుడు అక్కడ ఉన్న అధికారులకి
అదంతా చేయకూడదంటే పోలీసులు, రెవెన్యూ ఎవరు ఏం ఉద్యోగాలు చేయకూడదు అంటారు మీరు.
మీరు నోటీస్ ఇవ్వండి, మీరు నోటీస్ ఇచ్చి చేయండి, లీగల్ ప్రాసెస్ చేయండి. మిమ్మల్ని చేయొద్దు అని మేము అంటలా. మేము లీగల్ గా మీరు ఎందుకు చేయలేదు, ఇల్లీగల్ గా ఎందుకు చేశారు, మీరు అక్రమంగా
లీగలే అండి, మేము చేస్తుండేది సామరస్యంగా అందరినీ కూర్చోబెట్టి మాట్లాడాలనే చేసింది.
మీరు సామరస్యంగా మాట్లాడాల.
దాంట్లో లీగల్ ఇల్లీగల్ అని మీరు ఎలా చెప్తారు దాన్ని?
మీరు మాట్లాడి చూడండి. మీరు సామరస్యంగా మాట్లాడాల. ఒక మతాన్ని కొమ్ము కాస్తూ మాట్లాడారు, ఎవరినో మెప్పించడానికి మాట్లాడినట్టుంది.
సరేలేండి,
సరే, మీరు చట్టపరంగా చట్ట విరుద్ధంగా వెళ్ళి ఒక మతాన్ని కొమ్ము కాసి
మేము చట్టపరంగానే మాట్లాడతామండి, చట్టపరంగానే చేస్తాం.
మీరు మాట్లాడాల, మీరు చేయలా.
ఓకే,
మా మనోభావాల మీద దాడి చేశారు మీరు, మా గుండెల మీద గాయం చేశారు మీరు.
సరేలేండి. నేను మీరు అలా అనుకుంటే నా తప్పు కాదు, నేను అలా చేయలేదు.
మీరు సరే, ఓకేనండి, సరేనండి.